చేవెళ్ల బస్సు ప్రమాదంలో ఆ కుటుంబంలో అంతులేని విషాదాన్ని నింపింది. చాలామంది కుటుంబాలలో తీరని శోకాన్ని మిగిల్చింది. కానీ ఒక కుటుంబానికి మాత్రం తీరని ఆవేదనను మిగిల్చింది. ఎందుకంటే ఆ కుటుంబంలో ముగ్గురు అక్కా చెల్లెళ్ళు మృతి చెందడం పైన వారి తల్లిదండ్రులు బోరున విలపిస్తున్నారు. ఆ గ్రామం మొత్తం కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఒకే కుటుంబంలోని ముగ్గురు ఆడపిల్లలు, చేతికొచ్చినటువంటి యువతులు మరణించడం ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ముగ్గురు అక్కా చెల్లెళ్ళ అంత్యక్రియలు కూడా పూర్తయిపోయాయి. అంత్యక్రియలు. అయ్యో దేవుడా, ఎంత పని చేశావయ్యా, నా పిల్లలు లేకుండా నేను బ్రతికేదెలా, నా పిల్లల్ని నాకు ఇవ్వండి అయ్యా అంటూ వారి తల్లి చేస్తున్నటువంటి ఆవేదన, అక్కడ రోదనలు మిగతా కుటుంబీకులను కానీ గ్రామస్తులను కానీ అంత్యక్రియలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరిని హృదయాన్ని కలిచివేసింది. ఆ తల్లి మనోవేదన, ఆ తల్లి బాధ, ఆ తల్లి యొక్క కన్నీటి పర్యాంతం చూసినటువంటి వారందరూ కూడా అక్కడే వారు కూడా రోదనలతో పూర్తిగా కన్నీటి పర్యాంతంతో బాధను ఆపేటువంటి ప్రయత్నం కూడా చేసేటువంటి పరిస్థితి లేదు ఆ తల్లి యొక్క బాధని. ఎందుకంటే అది మిగతా తల్లిలందరూ కూడా తెలుసు ఆ బాధ ఎలా ఉంటుందో. ఒక్కరు కాదు, ముగ్గురు పిల్లలు కన్నటువంటి, 9 నెలలు కడుపులో మోసి కనిపెంచినటువంటి పిల్లలు, ఒకే తల్లి ముగ్గురు పిల్లలు పోగొట్టుకుందంటే ఆ యొక్క బాధ ఎలా ఉంటుందో మిగతా తల్లిలకు కూడా తెలుసు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులను కూడా పూర్తిగా గుండెల్ని పిండేసింది. నిజంగా మృత్యువు ఏ రూపంలో వస్తుందో కూడా ఎవరు ఊహించలేరు. ఒక 5 నిమిషాల ఆలస్యం ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ల జీవితాలను నడి రోడ్డుపైనే చిదిమేసింది. తాజాగా ఈ యొక్క ఘటనలో మరొక అంశం బయటికి రావడం జరిగింది. ఒక్క 5 నిమిషాలు ఆలస్యం కనుక కాకపోతే ఈ ముగ్గురు ఆడపిల్లలు, యువతులు ఈరోజు మన ముందు ఉండేవారు. ఆ కుటుంబంలో వారితో పాటు సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి ఉండేది. వారు కనుక అనుకున్నటువంటి సమయానికి రైలు ఎక్కి ఉంటే ముందుగా రైల్లో ప్రయాణం చేద్దాం అనుకున్నారంట బస్ కంటే ముందు తాండూరు నుంచి. బహుశా ఈరోజు వారి ముఖాలలో నవ్వులు ఉండేవేమో. కాలేజీకి వెళ్ళి రోజులాగానే ఆ కాలేజీలో క్లాసులు వింటుంటూ స్నేహితులతో కాలక్షేపం చేస్తూ సాయంత్రం వేళ తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడుతూ కబుర్లు చెప్పుకునేవారు. మృత్యువు ఎప్పుడు ఎటు నుంచి వస్తుందో ఎవరు ఊహించలేరు. ఇప్పుడు ఈ ముగ్గురు అక్కా చెల్లెల జీవితాలను కూడా చిదిమేసింది ఇదే మృత్యువు. నిన్న ట్రైన్లో హైదరాబాద్కు రావాల్సినటువంటి ఈ ముగ్గురు ట్రైన్ మిస్ కావడంతో, ఒక్క 5 నిమిషాల ఆలస్యం కారణంగా ట్రైన్ మిస్ కావడంతో బస్ ఎక్కారు. అదే తమ పాలిట యమపాశం అవుతుందని ఊహించలేకపోయారు. 5 నిమిషాల ఆలస్యం వారి జీవితాలనే చీకటిగా మార్చేసింది. ఈ పరీక్ష ఉందని చెప్పడంతో ఎల్లయ్య గౌడ్ ముగ్గురు కూతుళ్లను ఉదయాన్నే ట్రైన్ ఎక్కించడానికి వెళ్ళాడు. ముందు రోజు చెప్పారు, ఉదయాన్నే పరీక్ష ఉంది, మేము వెళ్ళాలని చెప్పేసి.
అయితే ఆ రోజు సండే కాబట్టి తల్లి వెళ్లకుండా ఉండనిచ్చింది. ఇంకొక పూట తమతో పాటు ఉంటే చూసినట్టుంటుంది, మళ్ళీ మళ్ళీ రారు కదా అని చెప్పేసి సండే సాయంత్రం కాకుండా మండే ఉదయం వెళ్తులేంటి, ట్రైన్ ఉంది కదా అందుతారా లోపు కాలేజీకి అని చెప్పేసి. కానీ అప్పటికే ట్రైన్కు వెళ్దామని చెప్పేసి బయలుదేరిన వారు కొంత ఆలస్యం కావడంతో ట్రైన్ మిస్ అయిపోయింది. దీంతో చేసేదేం లేక వెంటనే అక్కడి నుంచి రైల్వే స్టేషన్ నుంచి ఎల్లయ్య తన ముగ్గురు కూతుళ్లను తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్నటువంటి బస్ ఎక్కించాడు. ఆ 5 నిమిషాల ఆలస్యం, ఆ రైలు మిస్ అవ్వడమే తమ బిడ్డలను మృత్యువు ఒడిలోకి పంపుతుందని ఆ యొక్క తల్లిదండ్రులు అస్సలు ఊహించలేకపోయారు. కంటికి రెప్పలా చూసుకున్నటువంటి బిడ్డలను బస్ ఎక్కించి ఇంట్లోకి వచ్చి ఓ కునుకు తీశాడో లేదో కానీ ఆ తండ్రి ఆ కునుకు తీరలోపే గుండె పగిలే వార్త వచ్చేసింది. నిమిషాల వ్యవధిలోనే, అర్ధగంట గంట వ్యవధిలోనే ఈ యొక్క ఘోర విపత్తును వినాల్సి వచ్చింది. ఉదయం 4:40 సమయంలో తాండూరు నుంచి బయలుదేరినటువంటి ఆ బస్సు రంగారెడ్డి జిల్లా చేవెళ్ల వద్ద ఘోర ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో ప్రయాణికులు మృతి చెందారు. వీరిలో ఎల్లయ్య గౌడ ముగ్గురు కూతులు కూడా తనుష, సాయిప్రియ, నందిని కూడా ఉన్నారు. డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు ఒక పాప, ఇంకో పాప థర్డ్ ఇయర్ చదువుతుంది, ఇంకొక ఆమె ఎంబీఏ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. బీటెక్ అయిపోయి నారాయణగూడలో పార్ట్ టైం జాబ్ చేస్తూ చదువుకుంటుందంట. ఇంకొద్ది రోజులైతే తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉంటూ మంచి జాబ్ చేస్తూ ఉద్యోగాన్ని చేస్తూ వారికి కుటుంబానికి ఆసరాగా నిలిచేటువంటి పరిస్థితులు. మంచి చదువులు చదువుతారంట మిగతా ఇద్దరు అమ్మాయిలు కూడా మంచి ఉన్నత ఉద్యోగాల్లో కూడా ఉండేటువంటి అవకాశం ఉండేనేమో. ఆ అక్క చెల్లెలు ముగ్గురిని కూడా మృత్యువు కబలించింది. ఈ విషయం తెలియగానే ఆ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. అదేంటి, ఇప్పుడే బస్సు ఎక్కించాం కదా, అప్పుడే ఇలాంటి వార్త ఏంటి? వాళ్ళు నమ్మలేకపోయారు. కాసేపు తాము రైలు మిస్ అవ్వడం వల్లే బస్సు ఎక్కాల్సి వచ్చిందని కూడా, అదే తమ బిడ్డల జీవితాలను తీసిందంటూ కూడా తల్లిదండ్రులు బోరున విలపిస్తున్నారు. పరీక్షల కోసం వెళ్తున్నటువంటి తమ బిడ్డలకు ఈ పరిస్థితి రావడం ఏమిటంటూ కూడా ఆ తండ్రి గుండె లవిసలా రోధిస్తున్నటువంటి తీరు నిన్న అక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా తీవ్ర మనోవేదనకు గురిచేసింది. ఈ తల్లిదండ్రుల బాధ ఎవరు తీరుస్తారు? ఎలా ఈ తల్లిదండ్రుల బాధను తగ్గించే ప్రయత్నం చేయాలి? ఈ వీరి యొక్క బాధను ఎలా పంచుకోవాలి? ఏం చెప్తే వీరి యొక్క రోదన కొంతవరకు తగ్గుతుందనేటువంటి విషయం కూడా అక్కడున్న వాళ్ళకి అర్థం కాలేదు ఎవరికి. ఎందుకంటే ఆ బాధ వారికి కూడా తెలుస్తుంది. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఎదుర్కోవడం ఎలా అనేది కూడా అక్కడికి వచ్చినటువంటి వారికి కూడా అర్థం కాకపోవడంతో ఏమీ చేయని నిస్సహాయతతో ఆ తల్లిదండ్రుల రోదనల మధ్య వీరు కూడా కన్నీటి పర్యాంతమవుతూ వారిని చూస్తూ ఉండిపోయారు తప్ప ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకే ఒక తల్లి ముగ్గురు బిడ్డలని ఒకేసారి కోల్పోవడం అంటే ఆ బాధ ఎలా ఉంటుందో దాన్ని ఎవరు కూడా వర్ణించలేరు. ఎవరు కూడా దాని గురించి మాట్లాడుకోవడానికి కూడా లేదు. ఆ బాధ ఆ తల్లికి మాత్రమే తెలుస్తుంది, మిగతా తల్లులకే తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుందనేది కూడా. అందుకే దీని గురించి ఇప్పుడు ఇంత చర్చ లేకుంటే ఇంత బాధ, ఇంత ఆవేదన ఎందుకు వస్తుందంటే పదే పదే ఆ కుటుంబాన్ని గురించి అంత దారుణమైనటువంటి సన్నివేశం. ఒక కుటుంబంలో ముగ్గురు ఆడపిల్లలను, చేతికొచ్చినటువంటి పిల్లలను చదువుకొని రేపొద్దున మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారని ఆశించినటువంటి ఆ కుటుంబంలో ఇలాంటి దుర్ఘటన ఎదురై ముగ్గురిని ఎట్ ఏ టైం కోల్పోవడం అంటే అది చాలా వర్ణించలేనటువంటి విధమైనటువంటి బాధ ఇది. అందుకే ఒక్క 5 నిమిషాలు కనుక లేట్ వెళ్ళకపోతే, ఆ ట్రైన్ ఎక్కుంటే మేబీ ఈ ప్రమాదం, వారు ఈ ప్రమాదం నుంచి తప్పించుకునేవారేమో, బ్రతికి వారు రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటూ తల్లిదండ్రులతో హ్యాపీగా ఉండాల్సిన వారేమో. కానీ విధి అలా రాయలేదు, ప్రమాదం జరిగింది. అందులో ముగ్గురు ప్రాణాలు కోల్పోవడంతో ఇప్పుడు వారి కుటుంబమే కాదు, ఆ గ్రామం మొత్తం కూడా శోక సంద్రంలో మునిగిపోయింది.
చూసి బతుకులు బేటా, నేను ఏమి చూసి బతుకులు బేటా. నన్ను కనబడుతుంటే దేవుడు నన్ను కనబోయేస్తుంటే నా పిల్లలుంటే అలాగ బతుకు. ముగ్గురు పిల్లలమ్మా, నా ముగ్గురు పిల్లలమ్మా.